1933లో Savitri Krishna films, Savitri East India, 1933లో Ramadasu Imperial, Ramadasu East India, 1938లో ద్రౌపది వస్త్రాపహరణం, ద్రౌపది మాన సంరక్షణం, 1942లో జమినీవారి బాలనాగమ్మ, శాంతవారి బాలనాగమ్మ, 1950లో లక్ష్మమ్మ, శ్రీలక్ష్మమ్మ కథ. ఒకే కథతో ఒకే సమయంలో పోటాపోటీగా రూపొందించిన చిత్రాలివి. తెలుగు సినిమా పుట్టిన తొలి దశలో వచ్చిన ఈ మూడు చిత్రాల పోటాపోటీ నిర్మాణం అప్పట్లో చర్చనీయాంశమైంది. మళ్లీ అలాంటి పోరే 1976లో సంభవించింది. అయితే ఈసారి పోరులో హేమాహేమీలు తలబడటంతో ప్రేక్షకుల ఉత్సుకత తారాస్థాయికి చేరింది. మహాభారత యుద్ధం నేపథ్యంలో రూపొందించిన ఆ రెండు సినిమాలు దానవీర శూరకర్ణ, కురుక్షేత్రం. ఒకదానికి తొలినాటి అగ్రనటుడైన ఎన్టీఆర్ ప్రధాన భూమిక పోషిస్తే, మరోదానికి మలినాటి అగ్రనటుడైన కృష్ణ నేతృత్వం వహించారు. ఎమర్జెన్సీ తొలగిపోయి ఎన్నికల హడావిడి దేశమంతా నెలకొంది. ఆ సమయంలో ఆంధ్రాలో ఆ ఎన్నికల వేడిని మించిపోయింది ఈ రెండు సినిమాల పోటాపోటీ నిర్మాణం. అఖిలాంధ్రుల దృష్టి ఈ రెండు సినిమాల మీదనే. రాముడు, కృష్ణుడు లాంటి దివ్యపురుషుల పాత్రలు పోషించి తెలుగు ప్రజల ఆరాధన అందుకుంటున్న ఎన్టీఆర్కి మరో పార్శ్వంలో రావణ, దుర్యోధన, కర్ణ పాత్రల పట్ల ప్రత్యేకాభిమానం ఉండేది. ఆ ముగ్గురిలో ఉన్న స్వాభిమానం, రాజస గుణం ఆయనను అమితంగా ఆకర్షించాయి. సీతారామ కళ్యాణంలో రావణునిగాను, శ్రీకృష్ణ పాండవీయంలో దుర్యోధనునిగాను అనితర సాధ్యంగా అభినయించిన ఎన్టీఆర్కి ఇక మిగిలిన పాత్ర కర్ణుడు. శివాజీ గణేశన్ కర్ణుడి పాత్రను పోషించగా, బిఆర్ పంతులు రూపొందించిన కర్ణ చిత్రంలో ఎన్టీఆర్ శ్రీకృష్ణుడి పాత్రలో నటించారు. అప్పట్నుండి ఎన్టీఆర్ కర్ణుడి జీవితంలోని కొత్త కోణాలను అధ్యయనం చేయటం ప్రారంభించారు. వాస్తవానికి పాండవులకు అగ్రజుడయి కౌరవుల తరఫున సోదరులతో పోరాడిన కర్ణుడి పాత్రలో ఎంతో మానసిక సంఘర్షణ ఉందని ఎన్టీఆర్ భావించారు. రక్త సంబంధం, స్నేహధర్మం ఈ రెండు అపురూప బంధాల్లో దేనికి కర్ణుడు లొంగిపోయి ఉంటాడని లోతుగా ఆలోచిస్తే అతని వ్యక్తిత్వం, విశిష్టత కొట్టొచ్చినట్లు తెలిసింది. కర్ణ సుయోధనుల స్నేహ బాంధవ్యాన్ని వెండితెరపై ఆవిష్కరించాలని ఎన్టీఆర్ సంకల్పించారు. దానికి తోడు అంతకు మునిపే వచ్చిన కథానాయకుని కథలోని ఎన్టీఆర్ సినిమా హీరో పాత్ర పోషించారు. ఆ చిత్రంలోని ఓ ఘట్టంలో కర్ణుడిగా నటించారు. అప్పట్నుండి అభిమానులు ఎన్టీఆర్ పూర్తి స్థాయిలో కర్ణుడి పాత్ర ధరిస్తే బాగుంటుందని ఎదురు చూడసాగారు. వారి ఆశలు నటరత్న ఆశయానికి హైదరాబాద్లోని రామకృష్ణ స్టూడియోస్ ప్రారంభం అంకురార్పణ చేసింది. స్టూడియోలో షూటింగ్ జరిపే తొలి చిత్రం కర్ణుడి కథ అయితే బాగుంటుందని ఎన్టీఆర్ భావించారు. అలా దాన వీర శూరకర్ణకు శ్రీకారం చుట్టారు. 1976 జూన్ 7న రామకృష్ణ స్టూడియోస్ ప్రారంభమైంది. అదే రోజున తమిళ సూపర్ స్టార్ ఎంజి రామచంద్రన్ చేతుల మీదుగా దానవీర శూరకర్ణ చిత్రానికి ముహూర్తపు షాట్ చిత్రీకరించారు. ఆ తరువాత పాత్రధారుల ఎంపిక మీద కూర్చున్నారు నందమూరి. కథలో కీలకమైన శ్రీకృష్ణుని పాత్రకు అక్కినేని నాగేశ్వరరావే సరైన జోడీ అని భావించి ఆయన్ను నటించాల్సిందిగా అడిగారు. ఆయన కృష్ణుడి పాత్ర వేయడానికి పెద్దగా ఆసక్తి కనపర్చలేదు. ఏమైనా సరే మనిద్దరం కలిసి నటించాలి, పోనీ కర్ణ పాత్ర వేస్తారా అని అడిగారు నందమూరి. నేను కర్ణుడి పాత్ర వేస్తే ధర్మరాజు ఎవరు, భీముడు ఎవరు, నకుల సహదేవులెవరు, మొత్తం మరుగుజ్జు పాండవులొస్తారు, అది నాకిష్టం లేదు అన్నారు అక్కినేని. మరి ఎట్లా బ్రదర్, మనిద్దరం కలిసి నటించాలి అన్నారు నందమూరి. దాంతో అక్కినేని మరో సూచన చేశారు. చాణక్య శపథం తీస్తానని ప్రకటించారు కదా, అందులో చాణక్యుడిగా చేస్తాను అని ప్రతిపాదించారు అక్కినేని. అయితే చాణక్య శపథం విషయంలో నందమూరి మనసులో వేరే ఆలోచన ఉంది. తాను చాణక్యునిగాను బాలకృష్ణ చంద్రగుప్తునిగాను చేయాలనుకున్నారు. అసలు చాణక్య పాత్రను తాను ధరించాలనే నందమూరి స్క్రిప్టును రాసుకున్నారు. చాణక్య పాత్రను తాను చేస్తానని అక్కినేని అడగటంతో కథలో మార్పులు చేసి చంద్రగుప్తుని పాత్రను నందమూరి పోషించాలనుకున్నారు. అయితే చాణక్య చంద్రగుప్త స్క్రిప్ట్ మీద సరైన గ్రిప్ లేకపోవడంతో పాటు మరోపక్క నటుడు కృష్ణ కురుక్షేత్రం సినిమా చేస్తున్నారన్న వార్తలు రావటంతో కర్ణ సినిమాను ఆఘమేఘాల మీద మొదలు పెట్టాలనుకున్నారు నందమూరి. దాంతో అప్పటికి చాణక్య చంద్రగుప్తను వాయిదా వేశారు. 1977 సంక్రాంతికి ఎట్టి పరిస్థితుల్లో కర్ణ విడుదల చేయాలన్నది నందమూరి సంకల్పం. అందుకే హడావుడిగా సినిమా మొదలుపెట్టేశారు. నిజానికి ఆ డేట్స్ సత్యచిత్ర సంస్థకు కేటాయించినవి. వాళ్లకు మళ్లీ డేట్స్ ఇస్తానని చెప్పి దానవీర శూరకర్ణ మొదలుపెట్టారు నందమూరి. దానవీర శూరకర్ణ స్క్రిప్టును అద్భుతంగా ఒడిసి పట్టుకోగల సమర్థుడైన రచయిత ఎవరా అని చాలా చోట్ల ఎంక్వైరీ చేశారు ఎన్టీఆర్. ఎవరో కొండవీటి వెంకటకవి గురించి చెప్పారు. అప్పటికాయన గుంటూరు జిల్లా పొన్నూరులో సంస్కృత కళాశాల ప్రిన్సిపాల్గా వృత్తి నిర్వహిస్తూ మరోపక్క హేతువాద ఉద్యమంలో చురుకైన పాత్ర పోషిస్తూ ఉండేవారు. కొండవీటి వెంకటకవి ఒక పత్రికలో రారాజు పేరుతో ఒక నాటకం రాశారు. అది చదివి ఎన్టీఆర్ కర్ణకు ఆయనే కరెక్ట్ అనుకున్నారు. సినిమా ప్రతిపాదన రాగానే వెంకటకవి తొలుత తిరస్కరించారు. దాంతో ఓ రోజు ఎన్టీఆర్ స్వయంగా ఆయన దగ్గరకు వెళ్లి ఒప్పించారు. అక్కడి నుండి ఇద్దరు కూర్చొని స్క్రిప్టును ఎన్నో వడపోతలు పోశారు. 21 రోజుల్లో మెరుగైన బంగారం లాంటి స్క్రిప్ట్ సిద్ధమైంది. ఆ సినిమా వెంకటకవికి లెక్కలేనంత పేరు తీసుకువచ్చింది. సంభాషణల్లో కొండవీటి ప్రత్యేక శైలి మారుమోగింది. సినిమాలో కూడా ద్రావిడ ఉద్యమం తాలూకు ప్రభావం కొంత, హేతువాద తర్కం కొంత ఉండటంతో పురాణాలపై గతంలో ఉన్న దానికి భిన్నంగా ఒక ప్రత్యేకమైన కోణం ఈ సినిమాలో మనకు గోచరిస్తుంది. సంభాషణల పరంగా ఈ సినిమాలో దండెత్తినంత ఘాటుగా మరే సినిమాలోనూ జరగలేదు. ఈ సినిమా తరువాత వెంకటకవి తాండ్ర పాపారాయుడు, శ్రీమద్ విరాట పర్వం, వీరబ్రహ్మంగారి చరిత్ర లాంటి ప్రముఖ చిత్రాలకు రచయితగా పనిచేసి తనకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. అప్పట్నుంచి మరణించే వరకు ఈనాడు దినపత్రికలో మెయిన్ పేజీ హెడ్లైన్స్ నిర్వహించే విభాగంలో క్రియాశీలకంగా వ్యవహరించి తన ప్రత్యేకతను నిలబెట్టుకున్నారు.
అటు నందమూరి దానవీర శూరకర్ణ, ఇటు కృష్ణ కురుక్షేత్రం నిర్మాణం జరుపుకోసాగాయి. ఈ రెండు సినిమాల పోటాపోటీ నిర్మాణం అప్పట్లో టాక్ ఆఫ్ the Andhra Pradesh అయి కూర్చుంది. ఏ పత్రిక తిరిగేసినా ఈ రెండు సినిమాల గురించే వార్తలు. ఒక వారం దానవీర శూరకర్ణ కవర్ పేజీ వేస్తే తరువాతి వారం కురుక్షేత్రం కవర్ పేజీగా వచ్చేది. రెండోది బ్యాక్ కవర్గా ఉండేది. ఇంత తీవ్రస్థాయి ప్రచారం ఎప్పుడూ రాలేదు. అటుపక్క కృష్ణ, శోభన్బాబు, కృష్ణంరాజు, జయలలిత, జమున, విజయ నిర్మల, జయప్రద, చంద్రమోహన్ ముఖ్య తారాగణంగా పాండవ వనవాసం నిర్మాత ఏఎస్ఆర్ ఆంజనేయులు నిర్మాణ భాగస్వామిగా పౌరాణిక బ్రహ్మ కమలాకర కామేశ్వరరావు దర్శకత్వంలో కురుక్షేత్రం రూపొందుతుంటే ఇక్కడేమో నందమూరిది వన్ మ్యాన్ షో. మూడు పాత్రల పోషణతో పాటు నిర్మాత దర్శకత్వం కూడా ఆయనే. కురుక్షేత్రం సినిమా భారీ సెట్స్లో మైసూర్ గార్డెన్స్, రాజస్థాన్ లాంటి ప్రాంతాల్లో షూటింగ్ జరుపుకోగా దానవీర శూరకర్ణ సినిమాను మొత్తం రామకృష్ణ స్టూడియోలోనే తీశారు. ముగ్గురే ముగ్గురు రెండు సినిమాలకు పనిచేశారు. వారు కైకాల సత్యనారాయణ, సి నారాయణ రెడ్డి, గుమ్మడి. కురుక్షేత్రంలో ధర్మరాజుగా చేసిన గుమ్మడి ఇందులో పరశురామునిగా అతిథి పాత్ర పోషించారు. ఇందులో భీముడుగా నటించిన సత్యనారాయణ కురుక్షేత్రంలో దుర్యోధనుని పాత్ర పోషించారు. జీవిత చక్రంలో తొలిసారిగా ఎన్టీఆర్ సరసన నటించారు శారద. ఆ తరువాత ఆయన మీద ఉండే భయంతో 2-3 చిత్రాలు వదులుకున్నారు. ఆ తరువాత దానవీర శూరకర్ణలో నటించారు. నా మొదటి రోజు షూటింగ్ ప్రారంభమే కృష్ణుని రాయబారానికి పంపే సన్నివేశంతో మొదలైంది. పౌరాణిక పాత్రలకు చీర కట్టుకోవడం ఎలాగో కూడా తెలియని నాకు ఆ డైలాగులు కూడా చెప్పడానికి రాలేదు. ఒకే ఒక సన్నివేశానికి 10-15 టేకులు తీసుకుంటున్నాను. ఎలాగో మొదటి రోజు షూటింగ్ ముగిసింది. అందరూ వెళ్లిన తరువాత రామారావు గారు నా దగ్గరకు వచ్చి, నువ్వేం భయపడవద్దమ్మా, ఇప్పుడు తీసినవన్నీ మళ్లీ తీస్తాను అని చెప్పి నా కంగారును పోగొట్టారు. రామారావు గారు ఎంతటి సహృదయులో, సంస్కార సంపన్నులో ఆ క్షణంలో తెలిసింది అని చెబుతారు శారద. అంతకుముందు శ్రీకృష్ణ పాండవీయంలో ధూళిపాళ్లతో శకుని పాత్ర చేయించింది ఎన్టీఆరే. ఆ పాత్రకు విశేషాదరణ లభించింది. మళ్లీ ఇందులో శకుని పాత్ర మరింత బాగా తీర్చిదిద్ది ధూళిపాళ్లతో చేయించారు. అభిమన్యుడిగా బాలకృష్ణ మంచి పెర్ఫార్మెన్స్ కనబరిచారు. ఈ లేత వయసులోనే శృంగారం, వీరత్వాన్ని తన పాత్రలో చక్కగా అభినయించారు. ఇది నా తొలి పౌరాణిక చిత్రం. అభిమన్యుడి పాత్రకు మంచి పేరు తీసుకువచ్చిన చిత్రం. నాన్నగారి 3 వేషాలు, హేమాహేమీలైన నటులు ఉండి వారి ఆశీస్సులతో నాకు మంచి పేరు లభించింది. ఆ కథలో పాత్రకు ఉన్న ప్రాధాన్యత ఎటువంటి సందర్భంలో వచ్చిపోయిందనే దాన్ని బట్టి ఆదరణ లభిస్తుంది. ఆ పాత్ర నేను చేయటం అదృష్టం. నా జీవితంలో మర్చిపోలేని పాత్ర అని చెబుతారు బాలకృష్ణ. అర్జునుడి పాత్రను హరికృష్ణ చేశారు. ఎన్టీఆర్, హరికృష్ణ, బాలకృష్ణ ముగ్గురూ కలిసి తొలుత తాతమ్మ కలలో నటించారు. ఆ తర్వాత వీరు ముగ్గురి కలయికలో వచ్చిన రెండోది, చివరిది ఇదే. ఇందులో చలపతిరావు 3 వేషాలు వేశారు. కెవి రెడ్డి, బిఎన్ రెడ్డి తమ సినిమాల్లో ఒకే ఆర్టిస్టుతో 2-3 వేషాలు వేయించేవారు. అదే పద్ధతిని ఎన్టీఆర్ అవలంబించారు. అప్పటి వరకు మహాభారతం ఆధారంగా చాలా సినిమాలు వచ్చాయి. మిగతా వాటికి ఈ సినిమాకు వ్యత్యాసం ఏమిటంటే సుయోధనుడి పాత్ర చిత్రీకరణ.
అతని అభిజాత్యంతో పాటు అతని వాదన 100కి 100% అక్షర సత్యమనిపించింది. కర్ణుణ్ణి సూతకులస్థుడని అవమానించినప్పుడు సంకోచం లేకుండా కురువంశం ఎంత కుల సంకరమైనదో దుర్యోధనుడు వివరించినప్పుడు, కురు సామ్రాజ్యం మీద తనకున్న హక్కు గురించి అతను వాదించినప్పుడు సుయోధనుడే మన అభిమాన కథానాయకుడనిపిస్తాడు. దానికి స్ఫూర్తి జైన భారతంలోని కొన్ని మౌలిక అంశాలు. కేవలం వ్యాస భారతాన్ని, కవిత్రయం అనువదించిన ఆంధ్ర మహాభారతాన్ని మాత్రమే ఆధారంగా తీసుకోకుండా వివిధ భాషల్లోని భారత గ్రంథాలను ఎన్టీఆర్, కొండవీటి వెంకటకవి క్షుణ్ణంగా అధ్యయనం చేసి చరిత్రపరంగా కౌరవుల మీద ఉన్న అపప్రదను తొలగింపచేశారు. సీతారామ కళ్యాణం, భూకైలాస్ చిత్రాల్లోని రావణుడి పాత్రతో కొత్త కోణాన్ని ఆవిష్కరించిన ఎన్టీఆర్ ప్రసిద్ధి చెందిన పీఠాధిపతులు ఆశీస్సులందుకున్నారు. అప్పట్నుంచి ఆయనలో కొత్త తపన ప్రారంభమైంది. చరిత్ర పురాణాల్లో ఉన్న ప్రతినాయక పాత్రల్లో సానుకూల అంశాలను ఆవిష్కరించాలన్న ఆలోచన ఎన్టీఆర్ మనసుని తొలిచివేసింది. ఓ తపస్సులా మళ్లీ మళ్లీ చదివి పాత్రల స్వభావాలను, నిగూఢార్థాన్ని ఆకళింపు చేసుకోవడంలో సఫలీకృతులయ్యారు. చరిత్ర ప్రకారం చూసినా కూడా ఆంధ్రులు సుయోధనుడి తరఫున కురుక్షేత్రంలో పాల్గొన్నారు. తెలుగువాడన్నా తెలుగు భాషన్నా మమకారం చూపిన ఎన్టీఆర్ ఆంధ్ర సైన్యం సుయోధనుడి తరఫున పోరాడారంటే సుయోధనుడి వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకోకుండా ఉంటారా? నిజానికి ఈ సినిమాలో ఆయన త్రిపాత్రలు పోషించినా కూడా దుర్యోధనుడి పాత్ర పట్ల ఆయనకున్న మక్కువ ప్రతి ఫ్రేంలో కనబడుతోంది. దర్శకుడు ఎన్టీఆర్ దృష్టిలో దుర్యోధనుడే కథానాయకుడు. అందుకే ఓ యుగల గీతం ఊహించగలిగి చిత్రీకరించగలిగారు. ఎన్టీఆర్ దుర్యోధనుడు అనే మాట కూడా అననిచ్చేవారు కాదట, సుయోధనుడిగానే సంబోధించేవారట. ఈ సినిమా విడుదలైనప్పుడు ఓ పత్రిక తన సమీక్షలో ఈ సినిమా దానవీర శూరకర్ణ కాదు, అభిమానధన సుయోధన అనే టైటిల్ పెట్టి ఉండాల్సిందని రాసింది. దుర్యోధనుడికి డ్యూయట్ పెట్టాలనే ఆలోచన రావడమే గొప్ప అయితే ఆ పాటను రసస్ఫోరకంగా రూపొందించడం ఎన్టీఆర్కే సాధ్యమైంది. చిత్రం భలారే విచిత్రం అనే పల్లవితో దుర్యోధనుడు, భానుమతిల మీద చిత్రీకరించిన ఈ పాటను నిజంగా ఎన్టీఆరే పాడారన్నంతగా బాలసుబ్రహ్మణ్యం పాడారు. దానవీర శూరకర్ణకు తొలి దశలో సాలూరి రాజేశ్వరరావే సంగీతం. టైటిల్స్ మీద వచ్చే ఏ తల్లి నిన్ను కన్నదో నేను నీ తల్లినైనానురా అన్న పాటకి స్వరకర్త రాజేశ్వరరావే. అలాగే పద్యాలు కూడా ఆయనే సెట్ చేశారు గాని రికార్డు కాలేదు. ఏ తల్లి నిన్ను కన్నదో మాత్రం రాజేశ్వరరావు రికార్డు చేశారు. తరువాత పెండ్యాల నాగేశ్వరరావు వచ్చారు, ఆయన పేరే వేశారు. ఇందులో మొత్తం 35 పద్యాలు, 10 పాటలు ఉన్నాయి. ఇన్ని ఉన్న సినిమా తెలుగు సినీ చరిత్రలో ఇదొక్కటే. ఆంధ్రదేశంలో తిరుపతి వెంకట కవుల రాయబారం పద్యాలు సుప్రసిద్ధం. వాటిని సినిమాలో ఉపయోగించుకునే ఉద్దేశంతో శ్రీకృష్ణావతారం సమయంలో ఆ హక్కుల్ని కొన్నారు నిర్మాత పుండరీకాక్షయ్య. కృష్ణ బాగా ప్రయత్నించి ఆయనకు ఓపెన్ ఆఫర్ ఇచ్చినా ఆయన పట్టించుకోకుండా ఎన్టీఆర్కి ఇచ్చేశారు. రాయబార పద్యాలను తొలుత ఎస్వి బాలసుబ్రహ్మణ్యంతోనూ, పీసపాటి రఘురామయ్యతోనూ పాడించారు. కానీ ఎందుకో ఎన్టీఆర్కి సంతృప్తి కలగలేదు. ఘంటసాల ఆలపించిన శ్రీకృష్ణ తులాభారం పద్యాలను పెట్టేయాలని నిర్ణయించుకున్నారు. ఈలోగా సాలూరి రాజేశ్వరరావు సూచన మేరకు గాయకుడు రామకృష్ణను పిలిపించి పద్యాల్ని పాడించారు. ఆయనకు బాగా నచ్చాయి. ఈ రాయబార పద్యాలు రామకృష్ణకు మంచి పేరు తీసుకువచ్చాయి. ఘంటసాల భగవద్గీత ఆయన చనిపోయాక రిలీజ్ అయింది. దాని మీద సినిమా హక్కులు పద్మాలయ వాళ్ళు కొని కొన్ని శ్లోకాలు శోభన్ బాబు మీద తీయటానికి ఉపయోగించుకున్నారు. ఎన్టీఆర్ రామకృష్ణతో భగవద్గీత పాడించి తీశారు. గాయకునిగా రామకృష్ణ జీవితంలో ఓ కలికితురాయిగా నిలిచిపోయే సినిమా ఇది. విజయీభవ దిగ్విజయీభవ పాటలో పల్లవి మొదలుకొని చరణాల వరకు ఒక్క అచ్చ తెలుగు పదం లేకుండా అత్యంత సుదీర్ఘ సంస్కృత సమాసాలతో సినారెతో రాయించుకున్నారు నందమూరి. ఇందులో సినారె 8 గీతాలు రాశారు. తెలిసెనులే ప్రియరసిక పాటలో ఒక ప్రత్యేకత కనిపిస్తుంది. సుయోధన, శ్రీకృష్ణ కర్ణ పాత్రలు ప్రియాసమేతంగా ఒకే ఫ్రేంలో ఉండగా చిత్రీకరించిన గీతమిది. కేవలం 43 పనిదినాల్లో ఈ సినిమా పూర్తయింది. అప్పటికీ ఇప్పటికీ ఇది ఒక రికార్డే. ఎందుకంటే ఎన్టీఆర్ 3 పాత్రలు, ఒక్కో పాత్ర మేకప్కే కనీసం 3 గంటలు పడుతుంది. తరువాత దాన్ని తొలగించేందుకు 2 గంటల సమయం పడుతుంది. అయినా అంత వేగంగా ఎలా పూర్తి చేశారన్నది అంతుపట్టలేని విషయం. ఎన్టీఆర్కి ముందుగా రషెస్ చూసే అలవాటు లేదు. దానవీర శూరకర్ణ కూడా షూటింగ్ పూర్తయిన తర్వాతనే ఎడిటింగ్ పూర్తి చేశారు. గతంలో మనుషులంతా ఒకటేకి పనిచేసిన కన్నప్ప ఈ సినిమాకు అత్యద్భుతంగా ఛాయాగ్రహణం సమకూర్చారు. ట్రిక్ వర్క్ చేయటానికి సమయం సరిపోక అలాగే రిలీజ్ చేశారు. దారాలు కనిపించినా ప్రేక్షకులు అవేమీ పట్టించుకోరు. 1977 జనవరి 12న ఈ సినిమా సెన్సార్ అయ్యింది. సంక్రాంతి రోజున విడుదలైంది. ఈ సినిమాకి మొత్తం కలిపి 10 లక్షల లోపే అయింది. రిలీజ్ అయ్యాక కలెక్షన్ల పరంగా రికార్డులు సృష్టించింది. లవకుశ తర్వాత కోటి రూపాయలు వసూలు చేసిన చిత్రంగా నిలిచిపోయింది. ఆ తర్వాత లెక్కలేనన్ని సినిమాల ద్వారా కోటి రూపాయల వసూళ్లు సాధించిన హీరోగా ఎన్టీఆర్ చరిత్రకు శ్రీకారం చుట్టింది ఈ చిత్రంతోనే. ఎన్టీఆర్ సినీ రంగంలో ఉండగా ఇతరుల చిత్రాల్లో ప్రేమాభిషేకం ఆ క్రెడిట్ ని దక్కించుకుంది. ఆ తరువాత ఏడాదే ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వెళ్లిపోయారు. అప్పట్లో కోటి వసూలు చేయడం అనేది తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక వింత. ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వెళ్ళాక ఇతరుల సినిమాలు కోటి వసూలు చేయడం అనేది ప్రారంభమైంది. 1994లో ఈ చిత్రం రిపీట్ రన్గా కేవలం ఆంధ్ర సీడెడ్ ఏరియాల్లోనే 60 లక్షలకు కొనుగోలు చేయబడి 30 ప్రింట్లతో విడుదలై కోటి రూపాయలు పైగా షేర్ కలెక్ట్ చేసి ఇండియాలోనే రిపీట్ రన్లో కోటి రూపాయలు షేర్ కలెక్ట్ చేసిన ఏకైక చిత్రంగా, అత్యధిక రేట్లకే అమ్ముడైన ఏకైక చిత్రంగా నేటికీ రికార్డుగా నిలిచి ఉంది. ఇదే సమయంలో కొనుగోలుదారులంతా ప్రింట్కి 10,000 అదనంగా ఖర్చు పెట్టి మద్రాసు జెమినీ ల్యాబ్లో ఉన్న ఎక్విప్మెంట్ ద్వారా జిల్లాకొక స్కోప్ బ్లో అప్ ప్రింట్ తీసి విడుదల చేశారు. అప్పట్లో ఎల్పీ రికార్డులు కొత్తగా వస్తున్న సమయం అది. ఈ సినిమా ఎల్పీ రికార్డులు విపరీతంగా అమ్ముడయ్యాయి. క్యాసెట్స్ యుగం వచ్చిన తరువాత ఈ సినిమా డైలాగ్ క్యాసెట్స్ లక్షలాదిగా అమ్ముడయ్యి భారతదేశంలోనే అత్యధిక అమ్మకాలు జరిగిన 2-3 సినిమాల్లో ఒకటిగా HMV gramophone records company సంస్థ వారు పేర్కొంటారు.
తెలుగులో అప్పటి నుండి ఇప్పటి వరకు చూస్తే ఇతర సినిమాల డైలాగ్ల ఆడియోల కన్నా ఈ చిత్రం డైలాగ్ ఆడియో 10 రెట్లు ఎక్కువ అమ్ముడుపోయాయి. 31 సంవత్సరాల క్రితం వచ్చి ఇప్పటికీ ఈ cinema dialogue cassettes original company తయారీలోనే దొరుకుతూ ఉన్నాయి అంటే ఈ సినిమా డైలాగులు ప్రాచుర్యం ఏమిటో తెలుస్తుంది. మామూలుగా అయితే 4 ఏళ్ల క్రితం వచ్చిన డైలాగ్ ఆడియోనే మార్కెట్లో దొరకదు. నటుడిగా నందమూరి తారక రామారావు ఒక చరిత్ర. ప్రత్యేకించి ఆయన నటనను పొగడాల్సిన పనిలేదు. ఆయనతో పోటీ పడేవారు లేరు. నందమూరి నటనా ప్రతిభకు నవకవాటాలు తెరిచిన చిత్రం దానవీర శూరకర్ణ. ఈ సినిమాలో గొప్ప విశేషం ఏమిటంటే నటుడు ఎన్టీఆర్తో పోటీపడి ఒక మెట్టు పైనే ఉన్నాననిపించుకున్న వ్యక్తి మరొకరున్నారు. ఆయనే దర్శకుడు ఎన్టీఆర్. నిజమే మరి, ఇంత నిడివిగల సినిమా, 3 పాత్రల పోషణ, అనేక మాస్క్ షాట్లు ఆయన కేవలం 43 రోజుల్లో సినిమా పూర్తి చేయగలగడం వింతల్లోకెల్లా వింత. యువ దర్శకుడు పూరి జగన్నాథ్ మాటల్లో చెప్పాలంటే ఇంటర్నేషనల్ లెవెల్లోనే గ్రేటెస్ట్ డైరెక్టర్ ఎన్టీఆర్ గారు. అంత గొప్ప సినిమాని అంత తక్కువ సమయంలో చేయడం ఎన్టీఆర్ దర్శకత్వ ప్రతిభకి నిదర్శనంగా పేర్కొనాలి. 6 నెలలో ఏడాదో కష్టపడితే కాని అంత మంచి ప్రొడక్ట్ రాదు. పౌరాణికాలపై ఆయనకున్న పట్టు, దర్శకుడిగా ఆయనకున్న విజన్ వల్లనే ఇది సాధ్యమైంది. 4 గంటలు ఈ సినిమాని ఊపిరి బిగబట్టకుండా, ప్రేక్షకుడు కన్నార్పకుండా చూసేలా స్క్రీన్ ప్లేని అత్యద్భుతంగా మలిచారు. అందుకే తెరపై దారాల్లాంటివి కనపడ్డా ప్రేక్షకులు పట్టించుకోలేదు. ఇప్పుడు ఈ సినిమా తీయాలంటే కొన్నేళ్లు పడుతుంది, కొన్ని కోట్లు ఖర్చవుతుంది. అయినా ఆ సినిమాని మరిపించడం కష్టమే.